Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
Andhra Pradesh deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. మంత్రి పవన్ కళ్యాణ్కు ప్రభుత్వం భద్రత పెంచింది. పవన్ కళ్యాణ్కు Y plus escort bullet proof car కేటాయించుతూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ప్రమాణ స్వీకారం తర్వాత తొలిసారి ఈరోజు సచివాలయానికి చేరుకున్నారు మంత్రి కళ్యాణ్. ఎన్నికలలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించడంతో ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. దీంతో సీఎంగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. సీఎంగా చంద్రబాబు ఇప్పటికే బాధ్యతలు స్వీకరించి క్షేత్రస్థాయిలో పనులు మొదలుపెట్టారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రేపు తనకు కేటాయించిన శాఖలకు సంబంధించిన బాధ్యతలను స్వీకరించనున్నారు. ఇందులో భాగంగా ఆయన మంగళవారం సచివాలయానికి వెళ్లి తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలించారు. బుధవారం నుంచి ఆయన బాధ్యతలు స్వీకరిస్తారు. మరోవైపు సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోమవారం ఛాంబర్ కేటాయించారు. పవన్ కళ్యాణ్ కోసం రెండవ బ్లాక్లోని మొదటి అంతస్తులో రెండు వందల పన్నెండవ గదిని అధికారులు సిద్ధం చేశారు. జనసేన మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్కు కూడా అదే అంతస్తులో ఛాంబర్లు కేటాయించారు. పవన్ పేషీలో పనిచేసే ఓఎస్డీలు, సెక్రటరీలు, ఇతర అధికారులకు అనుకూలంగా ఉండేలా ఛాంబర్ సిద్ధమవుతుంది. ఈ నెల పన్నెండున పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే శాఖలు కేటాయించారు. తన ఆలోచనలకు, జనసేన సిద్ధాంతాలకు అనుగుణంగా శాఖలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ ఇప్పటికే ప్రకటించారు. పవన్ ఎంపిక చేసుకున్న శాఖలు పాలనాపరంగా కీలకమైనవి, అలాగే పాలనలో ప్రాధాన్యత కలిగినవి. మంత్రిగా సచివాలయంలో బాధ్యతలు చేపడుతూనే వరుసగా తన శాఖలపై సమీక్షలు నిర్వహించనున్నారు మంత్రి పవన్. తొలిసారి మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తుండటంతో పవన్ పనితీరు, తీసుకున్న నిర్ణయాలపైన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆసక్తిగా ఉన్నారు. చంద్రబాబు మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవితో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించిన విషయం తెలిసిందే. నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాలు, కందుల దుర్గేష్కు పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖలను కేటాయించారు. బుధవారం మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారు పవన్. మంగళవారం గన్నవరం చేరుకోనున్న పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గాన వెళ్లి విజయవాడలో డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీసుని పరిశీలించారు. విజయవాడ ఇరిగేషన్ క్యాంప్ ఆఫీస్ పవన్కు కేటాయించారు. తర్వాత మంగళగిరి పార్టీ ఆఫీస్కు చేరుకున్నారు పవన్. మధ్యాహ్నం సచివాలయానికి చేరుకుని రెండవ బ్లాక్లోని తన ఛాంబర్ను పరిశీలించారు. కాగా పవన్ కళ్యాణ్కు సీడ్ యాక్సిస్ రోడ్డు నుంచి వెలగపూడి సచివాలయం వరకు మానవహారంగా ఏర్పడి పూల వర్షంతో స్వాగతం పలికారు రాజధాని రైతులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.